ఇప్పుడు ఒక ఆనంద్ అన్న పేరుంది. ఆనంద్ అని పిలుస్తారు. కొంతమంది ఏంటంటే డబుల్ ఏ పెట్టుకోండి మీకు చాలా బావుంటదంటారు.
ఏది బాగోదండి, సౌండింగ్ అండి.
ఇది ఎంతవరకు సబబంటారు?
ప్రొనౌన్స్ ఏం చేస్తాం మనం?
హ్మ్.
ఆనంద్ అనేది 2 ఆ రాస్తాం కాబట్టి 2 ఏలు ఉండొచ్చు.
హ్మ్.
ఒక ఆనంద్ రాసే పేరు 16 అవుతే 2 ఏలు ఉన్నది 17 అవుతుంది.
ఓకే.
16 అనేది చాలా టాప్ లెవెల్ తీసుకెళ్ళిపోతుందండి.
ఆ!
చాలా షార్ట్ టైంలో చాలా హై వెళ్ళిపోతారు.
ఆ!
పడ్డాడంటే జీవితంలో మళ్ళీ లేవలేడు. అలా 7 సార్లు జీవితంలో జరుగుతుంది ఆనంద్ అనే పేరు.
ఓకే. అంటే ఒక లెటర్ పెంచడం వల్ల గాని, ఒక లెటర్ తీసేయడం వల్ల గాని జీవితం మారిపోతదన్నది కరెక్ట్ కాదు.
ఫలితం ఉండదండి. కాదండి, పేరే మారాలి, లేకపోతే పేరుకి ఇంకొక పేరు యాడ్ చేసుకోవాలి.
ఓకే.
ఆనంద్ కుమార్, ఆనంద్ రాజ్, ఇలాగ మనం ఏదైనా యాడ్ చేసుకోవాలి దాన్ని.
ఆ! ఓకే.
అంతేకాని ఇప్పుడు మీ పేరు ఉంది, మీ పేరు బాగాలేదని మీ పేరులో ఒక అక్షరం ఇచ్చేసి ఒక 9 నెలలు రాసుకోండి, ఒక సంవత్సరం రాసుకోండి అంటే మీరు ఇచ్చిన 3000 5000 ఫీజుకి తర్వాత మీరెవరో నేనెవరో.
హ్మ్.
మీరు రాసుకోవచ్చు, రాసుకోలేకపోవచ్చు.
ఓకే.
మీరు మళ్ళీ నా దగ్గరికి వస్తారు, ఏమండి రాసేనండి 4 నెలలు, నువ్వు మధ్యలో గ్యాప్ ఇచ్చావమ్మా, మళ్ళీ ఫీజు ఇవ్వి, మళ్ళీ రాసుకోవడం స్టార్ట్ చేయి. ఇది ఒక లాజిక్ అండి. ఇది నేను చూసిన వాళ్ళు, అది నా అనుభవం.
ఆ! హ్మ్.
అలా మార్చుకోవడం వల్ల బాగుపడే వాళ్ళు ఉన్నారేమో నాకు తెలియదు, కానీ నా అనుభవం ప్రకారం మనం ఏదైతే ప్రొనౌన్స్ చేస్తామో, మనిషి ఒక యంత్రం, పేరు ఒక mantram.
హ్మ్.
ఆ mantram ఇందా చెప్పాను చూసారా, ఆ ప్రొనౌన్స్ చేసే విధానంలో ఉండే అక్షరాలన్నీ అక్కడ ఉండాలండి.
ఓకే.
అక్కడ ఉంటేనే మారుతుంది. ఇప్పుడు రామ రమ,
హ్మ్. హ్మ్.
రామకి అదే స్పెల్లింగ్, రమకి అదే స్పెల్లింగ్ రాస్తాం.
ఆ!
సందర్భం బట్టి మన అర్థం చేసుకోవడం ఏంటి, అక్కడ మీనింగ్ కరెక్ట్గా ఉండాలి.
హ్మ్.
మనం ఎందుకు పిలుస్తున్నాము, ఎవరిని పిలుస్తున్నాం? రామ రామ అని ఇద్దరిని పిలిచామనుకోండి, స్పెల్లింగ్ ఒకటే రాస్తాం.
హ్మ్.
రామాకి 2 ఏలు రాయాలి, రమాకి ఒకే ఏ రాయాలి.
హ్మ్.
వాసు వసు, వసుకి ఒకే ఏ రాయాలి, వాసుకి 2 ఏలు రాయాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏదైతే పలుకుతామో, ఏవైతే ఆ పలకడంలో ఉన్న అక్షరాలు ఉన్నాయో వాటి ప్రభావమే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు తెలుగులో మీరు సంఖ్యాశాస్త్రం లేదని మీకు డౌట్ రావచ్చు.
హ్మ్.
మన పూర్వీకులే ఎప్పుడో చెప్పారండి, ప్రపంచాన్ని ఒక భాష ఏళ్తుంది, ఆ భాషలోనే సంఖ్యాశాస్త్రం ప్రావీణ్యం పొందుతుంది.
అదే తెలుగులో కూడా ప్రయోగం ఉన్నది.
ఉందండి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం అప్పుడు ఉన్న భాషలు వేరు, ఇప్పుడు అప్పుడు తెలుగు లేదు కదండి. తెలుగు, తమిళ, మలయాళం ఇవన్నీ ఎక్కడున్నాయండి?
హ్మ్.
సంస్కృతం ఉండేదేమో అప్పట్లో, సాంస్కృతే కదండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మరి దాన్ని ఎలా తీసుకోవాలి మనం ప్రపంచంలో అందరికీ అందాలంటే?
హ్మ్.
మహర్షులు అప్పుడే చెప్పారండి, ఒక భాష ప్రపంచాన్ని ఏలుతుంది, ఆ భాషలోనే ఇది ప్రావీణ్యం పొందుతుంది.
హ్మ్.
జాతకం తెలుసుకుని జాతకం చెప్పడితే అవతల వాళ్ళ జీవితం మారుతుందా అంటే కొంతమంది దాన్ని వ్యసనం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.